జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి ఈ ఏడు నెలలో ఒకటో తారీఖు సోమవారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో మేషరాశి కలిగినటువంటి జాతకులకి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికుల యొక్క ప్రేమ ఫలితాలలో తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశంలో ఈ సమయకాలము ఎటువంటి అనుకూలతను చూపిస్తుంది, ఏ అంశాల పట్ల ఎటువంటి వ్యతిరేకతగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ప్రజెంట్గా గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక అంశం ఏమిటంటే, ఏదైతే ఇప్పుడు వరకు ప్రజెంట్ మనము ప్రేమలో ఎటువంటి సమస్య లేదు, ఏ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటన లేదు, ప్రశాంతం ప్రస్తుతం బాగానే ఉన్నాం కదా అని అనుకున్నటువంటి వ్యక్తులకి ఈ జూలై మాసం అనేటువంటి ఏడో నెలలో మీ మధ్యన కొన్ని విభేదాలు కలిగించే అంశాలు, ఇరువురు మధ్యన వివాదాస్పదమైనటువంటి కొన్ని గొడవలు, వ్యతిరేకతలు కలిగేటటువంటి కొన్ని పరిస్థితులు ఏ వైపు నుంచి అయినా కూడా రావటానికి ఇరువురు మధ్యన కొన్ని సమస్యలు, మాట పట్టింపులు, గొడవలు, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం ఎంత నమ్మకంగా ఉన్నా, ఎంత స్నేహంగా ఉన్నా, ఒకరి మధ్య ఒకరి గురించి ఎంత పూర్తిగా తెలిసి ఉన్నా, ప్రతి విషయాన్ని మీరు ఎంత మెచ్యూరిటీగా ఉన్నా కూడా ఏదో ఒక సందర్భంలో కొంతమంది మధ్య వాళ్ళ వలన మీ యొక్క పరిస్థితులు మీరు మాట్లాడేటటువంటి మీ శాస్త్రాలు కుదరకనో ఇరువురు మధ్య కొంత ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు, గొడవలు, వ్యతిరేకతమైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తూ అటువంటి పరిస్థితుల మధ్య పడకుండా, అటువంటి సమస్యలు రాకుండా నడుచుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమించినటువంటి వారు తమ ప్రేమను తెలియపరిచేదానికి ఈ సమయం మీకు అనుకూలిస్తుందా లేదా అనేటువంటి అంశంలో మనం పరిశీలించినట్టయితే, మీరు ఏదైతే ఇష్టపడినటువంటి వ్యక్తికి కానీ స్త్రీకి కానీ మీరు ఇష్టపడినటువంటి అంశం చెప్పాలనుకుంటున్నారో ఈ ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వ్యవధి కాలంలో ఐదవ తారీఖు నుంచి అంటే ఒకటో తారీఖు నుంచి ఐదవ తారీఖు అమావాస్య వరకు ఈ విషయాన్ని తెలియపరచడానికి వీలుండదు. ఆ తర్వాత సమయాన్ని బట్టి తెలుసుపరచుకోవచ్చు. మరలా పదహారో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు పౌర్ణమి వరకు కూడా ఈ విషయాన్ని మీరు తెలియపరిచేదానికి కూడా అనుకూలం ఉండదు. అంటే పదిహేను నుంచి ఏదైతే మనకు ఐదు నుంచి ఆరు నుంచి పదహారో తారీఖు వరకు, తర్వాత ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి తిథుల వ్యవధి కాలంలో మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఈ సమయకాలంలో మీరు తెలియపరచడం మంచిది. కొంతమంది ఏమిటంటే మనసులో ఉన్నటువంటి ఇష్టాన్ని, ప్రేమను తెలియపరిచేటటువంటి అంశంలో ఇక్కడ మీరు ఎవరో కొంతమంది వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవడము, లేదంటే మధ్యవారిని ఒక మీకు ఒక మధ్యలో ఒక వారికి మధ్య మీకు మధ్య ఒక మాటలను కానీ మీరు చెప్పినటువంటివి అందించేటటువంటి వ్యక్తిగా కాకుండా మీ సొంతగా మీ మనసులో ఉన్నటువంటి అంశాన్ని అది మీరు డైరెక్ట్గా తప్ప ఇండైరెక్ట్గా కాకుండా, అంటే ఎక్కడైనా ఫోన్ ద్వారా మెసేజ్ ద్వారా కాకుండా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగానే మీకు మీరుగా ఎదురుపడి మనసులో ఉన్నటువంటి అంశాన్ని తెలియపరిచే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు తప్పకుండా మీ మనసులో ఉన్నటువంటి ఆందోళన సంబంధించి ఒక సస్పెండ్ తొలగిపోతుంది. తర్వాత వారి నుంచి మీకు అనుకూలత కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని తెలియపరచుకోవడం ఈ సమయకాలం నేను చెప్పిన తిథుల కాలంలో మీకు అనుకూలిస్తాయి. అలాగే కొంతమంది ప్రేమికులలో ప్రేమించడానికైతే ప్రేమిస్తారు, కొంతమంది ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పేదానికి భయపడేవారు కొంతమంది, మరి కొందరు ఉద్యోగం వచ్చిన తర్వాత సెటిల్ అయిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పి ఒప్పించుకుందాం అనుకునే వాళ్ళు కొందరు. ఒకవైపున అమ్మాయి తరపున వాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పినా అబ్బాయి తరపున వాళ్ళు చెప్పుకోవడానికి ఇబ్బంది, లేదంటే అబ్బాయి తరపున వాళ్ళు ఇంట్లో వాళ్ళు తెలిసిన అమ్మాయి వాళ్ళు తెలియకుండా ఉండేటటువంటి ఇబ్బందులు కొన్ని ఈ తరహా కూడా చూస్తూ ఉంటాము. కానీ ఏదైతే మీ ప్రేమకు సంబంధించినటువంటి అంశం అయితే ఉందో, ప్రేమ అనేది అది ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో మీ ఇద్దరి మధ్య ఏర్పడినా వివాహం వరకు తీసుకెళ్లాలంటే తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు, రెండు కుటుంబాలు, సమాజం అవసరం. కాబట్టి మీ ప్రేమ విషయాన్ని పెద్దలకు చెప్పేటటువంటి సమయము ఈ మాసకాలంలో పదహారవ తారీఖు దాటిన తర్వాత, అంటే పదహారవ తారీఖు మంగళవారం దశమి దాటిన తర్వాత మిగిలిన తిథుల్లో ఈ ముప్పై ఒకటిలోపు తిథులలో మీ ప్రేమించేటటువంటి వ్యక్తి గురించి కానీ స్త్రీ గురించి కానీ మీరు పూర్తిగా పెద్దవారిలో ఎవరైతే మీకు అనుకూలిస్తారో వారికి మీరు విషయాన్ని చెప్పుకోవడం మంచిదే. కానీ చెప్పేటప్పుడు వ్యక్తి పేరు, ఎంతకాలం నుంచి ప్రేమిస్తున్నాం, ఏమిటి, ఈ తరహా వివరాలు చెప్పండి తప్ప వారు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు, ఏమిటి, ఏంది అంటే, ఎందుకంటే రేపు పొద్దున పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశం కూడా మీరు ప్రేమిస్తున్నారన్నటువంటి అంశమే తెలియాలి. కానీ వారి వ్యక్తిగత వివరాలను అప్పుడే తెలియపరచడానికి ఇది సమయం కాదు. కాబట్టి ఉన్న ఈ తరంగా విషయాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే కొంతమంది ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి భార్యాభర్తలు కానీ లేదంటే పెద్దలు మెచ్చినటువంటి చేసుకున్నటువంటి పెళ్ళిళ్ళ వల్ల భార్యాభర్తలు కూడా వారి వారి ప్రేమలో కొన్ని మార్పులు, విభేదాలు జరుగుతున్నటువంటి అంశాలు కూడా కొన్ని చూస్తూ ఉంటాము. ఏదైతే భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నాయో, అంటే ఒక్కొక్కరు అత్తమామల వలన డిస్టర్బ్ అయ్యేటటువంటి వారు, తర్వాత ఇంట్లో ఆడపడుచులని, తోడికోడళ్ళని, అత్తమామలని, బామార్దుల వలనని, ఇట్లా ఏదైతే ఒక చిన్న సమస్య కూడా పెళ్ళైనటువంటి కొద్ది రోజుల్లోనే ఆ సమస్య పెరిగి పెద్దగా మారటము, పెళ్ళైనటువంటి కొన్ని రోజుల తర్వాత కలిసిమెలిసి ఉండలేకపోవటము, భార్యాభర్తల మధ్య సంబంధం లేకుండా ఎవరికి వారు జీవించటము, కోర్టులని, గొడవలని, విడాకులని, విభేదాలని, సమస్యలని, ఈ తరహా సంబంధించినటువంటి చికాకులు ఏవైతే ఉన్నాయో ఆ రకమైనటువంటి సమస్యలు కూడా ఏదైతే ఈ మేషరాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తలు కలిగినటువంటి వారు ఉన్నారో కాస్త మీకు ఈ సమస్యలు మిమ్మల్ని మీరు అర్థం చేసుకునేటువంటి విధంగా కొంత మీ ఆవేశాలని, తర్వాత మీరు ఏదైతే తొందరపడి నిర్ణయాలు తీసుకునే విధానాన్ని కూడా కొద్దిగా తగ్గించి కొంత మీ మీ సమస్యల గురించి అర్థం చేసుకొని మీకు ఏదైతే చాలా భయంకరమైనటువంటి ఉన్న సమస్య నుంచి కూడా అది చాలా తక్కువ పర్సంటేజ్లో తెచ్చి మీ సమస్యని మీరు దరిచేర్చుకొని బయటపడేదానికి కూడా మీకు ఒక దారి దొరుకుతుంది. దానివల్ల ఈ సమస్యల నుంచి కూడా బయటపడే పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. అదే మాదిరిగా కొంతమంది వివాహమైన తర్వాత కూడా కొంతమందికి కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. వాటిని మనం అక్రమ సంబంధాలను కూడా పిలుస్తూ ఉంటాము. అసలు ఈ అక్రమ సంబంధాల్లో చాలామంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వారి వారి జీవన ప్రయాణంలో కొన్ని పరిస్థితులు బట్టి కొంతమంది కొంతమందికి పరిచయం అయినప్పుడు ఆ పరిచయాలు కొన్ని అట్రాక్షన్ ద్వారాగో కొన్ని శారీరకమైనటువంటి సంబంధాల కోసము వారితో ఏర్పడినటువంటి పరిచయాల వలన కొంతమంది ఫ్యామిలీస్ను వదులుకోవటము, సమాజంలో కొంత పరువు ప్రతిష్టలు నష్టపోవటము, మానసికమైనటువంటి కొన్ని వేదనలు పడి చెడు అలవాట్లకు లోనయ్యి ఆ ఏర్పడినటువంటి పరిచయ బంధాలతో ఏ విధమైనటువంటి దారుల్లోకి వెళ్తున్నామో తెలియక వేదన పడేటటువంటి ఏదైతే కొంత మానసికమైనటువంటి వేదన కలిగిన బంధాలు ఉంటాయో దానివల్ల కుటుంబంలో భార్య భర్తలకి సంతోషం లేకపోవటము, పరస్త్రీ వ్యామోహంలో పర వ్యక్తి వ్యామోహం వలన ఆ ఇంట్లో వాళ్ళు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యల నుంచి ఆయా ఇబ్బందుల నుంచి కూడా కొంతవరకు బయటపడేదానికి, ఆ సమస్యలతో వేదన పడుతున్నటువంటి వారికి ఆ వేదన నుంచి ఆ బాధ నుంచి బయటపడేదానికి కూడా ఈ సమయకాలం కొన్ని పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. కొన్ని స్థితిగతులు కూడా వీరికి అనుకూలంగా మారి ఆయా సమస్యల నుంచి కూడా బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఎదురవుతుంది. మరికొందరిలో బతుకు తెరువు కోసమని ఫారిన్ కంట్రీస్కి వెళ్ళేవారు, కొంతమంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళని, తర్వాత అక్కడికి వెళ్ళి కొన్ని పరిచయాలు తర్వాత మోసపోయామనేటువంటి వేతన పడి బాధపడేటువంటి వారు కూడా కొంతమంది వ్యక్తుల సహాయం ద్వారాగా వారు వారు పడేటటువంటి బాధ నుంచి బయటపడి ఆ సమస్య నుంచి కూడా బయటపడగలిగే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ప్రేమికులలో ఏదైతే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుల కోసం వెళ్ళినప్పుడు ఏర్పడినటువంటి కొన్ని ప్రేమలు కానీ, అదే మాదిరిగా కొంతమంది ఉద్యోగాలు చేస్తున్న, అంటే కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లో, మరి కొందరు విదేశాల్లో చేస్తున్నటువంటి ఉద్యోగాలు, కొంతమంది ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో చేస్తున్న ఉద్యోగాలు, ఇంటి దగ్గర బంధువుల్లో పరిచయమైనటువంటి వ్యక్తులతో ప్రేమలో పడి కొన్ని అనుకోనిటువంటి తప్పులు కూడా చేసి తర్వాత వివాహం దగ్గరికి వెళ్ళే సమయానికి వారు ఫోన్లు మాట్లాడకపోవటం, ఫోన్లు ఎత్తకపోవటం, అవాయిడ్ చేయటము, వేరే సంబంధాలు కుదరటము, వేరే సంబంధాలు చూడటము, అప్పుడు పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టుగా, పెద్దవాళ్ళు ఇష్టపడతలేదన్నట్టుగా ఈ రకమైనటువంటి కొన్ని ఇబ్బందులకరమైనటువంటి సంఘటనలు జరగటము, వీటి వలన ఏ దారిన పోవాలి, ఏం చేయాలి, ఈ సమస్యకు దారేందో తెలియక బాధపడేటటువంటి విధానంలో ఉన్నటువంటి ఎవరైతే బాధించబడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం కూడా చాలా అనుకూలంగాను వారి వారి సమస్య నుంచి బయటపడి వారు జరిగినటువంటి నష్టానికి తగినటువంటి గుణపాఠం చెప్పగలిగి ఎవరైతే దూరమైనటువంటి వారిని వారి మార్గంలో తెచ్చుకోగలిగేటువంటి కొన్ని పరిస్థితులు, పరిణామాలు కూడా ఎదురవుతాయి. అటువంటి సమస్యని తీర్చగలిగినటువంటి కొన్ని పరిచయాల వల్ల మీ మీ సమస్యల నుంచి మీరు బయటపడగలిగి మీ విలువను తెలుసుకొని మీ మార్గం దగ్గరికి రాగలిగినటువంటి కొన్ని ప్రత్యామ్నాయాలు కూడా ఈ జూలై మాసంలో ఏడో నెలలో మీకు అనుకూలిస్తాయని కూడా పూర్తిగా తెలియపరచవచ్చు. అదేవిధంగా పిల్లల నుంచి పెద్దలు, పెద్దవాళ్ళ నుంచి పిల్లల మధ్య కూడా కొంత మనస్పర్ధతలు ఎదురయ్యాయి. పిల్లల యొక్క ప్రేమ విషయాల వలన తల్లిదండ్రులు కూడా కాస్త మానసికమైనటువంటి ఆందోళన పడాల్సిన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. చాలామంది ప్రేమ సమస్యలు అసలుకి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉన్న పిల్లలు వాళ్ళకి వ్యతిరేకంగా అయ్యి ఎవరో తెలియనటువంటి వ్యక్తులు దాసోహం అయ్యారంటే, కొంతమంది ప్రేమించుకొని ఎంతో కాలంగా స్నేహంగా అభిమానంగా ఉండి ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి నుంచి పూర్తిగా దూరం అయ్యే పరిస్థితికి వచ్చిందంటే అసలు ప్రేమ సమస్యలు ఏ విధంగా వస్తాయి అనే దాని గురించి మనం ఈ అంశం గురించి పరిశీలించినట్టయితే సహజంగా కొంతమంది వారి స్వలాభం కోసము, వారి మనసు కనిపించిన దానికోసము కొంతమంది వశీకరణలు చేయటము, మరుగుమందు పెట్టడము, చెడు ప్రయోగాలు చేయటము, లేనిపోయినటువంటి విధంగా కొంతమందిని విడదీయటానికి చేసేటటువంటి కొన్ని విచిత్రమైన ప్రభావాల వలన కూడా అభిమానంగా ఉండాల్సిన వారికి వ్యతిరేకం, వ్యతిరేకంగా ఉండాల్సిన వారికి అభిమానంగా మారుతూ ఏ స్థితిలో వెళ్తున్నావో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా పడుతూ ఉంటారు. కాబట్టి దీనికి సంబంధించి ఏదైనా మనం ఒక సమస్యతో వేదన పడుతూ ఉన్నప్పుడు ఆ సమస్యతో పదే పదే బాధపడి వేదన పడేటటువంటి పరిస్థితి కాకుండా వీలైనంత తొందరగా ఆ సమస్య నుంచి ఎలా బయటపడగలగాలని తెలుసుకొని దాన్ని పరిష్కారం చేసుకునేటువంటి మార్గం చేసుకోవాలి. అలా కాకుండా కొంతమంది లైఫ్ని రిస్క్లో పెట్టుకోవటం, లేనిపోయినటువంటి విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం, చదువుని, కెరియర్ని, తర్వాత ఉద్యోగాన్ని అన్నీ కూడా దూరం చేసుకొని మానసికమైన ఆవేదనతో, ఆందోళనతో బాధపడుతూ పెద్దవాళ్ళు కూడా తెలియనటువంటి వేతనలో కృంగిపోయేటువంటి పరిస్థితులను గమనిస్తూ ఉంటాము. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించగలిగినట్లయితే కొద్ది రోజుల్లోనే మీ సమస్యకి పూర్తి పరిష్కారము, తగు సలహా సూచనలు కూడా తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.